అందులో జననీ జనకులు ఆరతులు అందిస్తూ దీపాలను వెలిగిస్తూ అమ్మ యొక్క కనుచూపు కోసం ఎదురు చూస్తూ ఉండేటటువంటి దాస జనాన్ని సేవిస్తున్నాం ఆ మౌళులే మాలలయినాయా లేక అర్హులైనటువంటి వారికి గజాంతమైనటువంటి ఐశ్వర్యాన్ని అందించగలిగేటటువంటి గరుడనితో వెళ్ళుద్దరుడనితో వెళ్ళుద్దనమైన బంగారు శేషుడు చుట్టూ చుట్టూ కొని మించుల శుడు చుట్టేషుడు శ్రీ వెంకటాలు శేషుడు అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకి శ్రీ పద్మావతీదేవి విశేషంగా ఈనాడు పెద్ద శేషవాహనాన్ని అధిరోహించి తిరుశుకనూరు మాడవీధులో ఊరేగుతూ భక్తులందరినీ కూడా అనుగ్రహి స్వతంత్ర వీరలక్ష్మిగా వెలుగొందేటువంటి అమ్మవారి యొక్క బ్రహ్మోత్సవాలు దేవదేవుడైనటువంటి శ్రీవేంకటేశుని యొక్క బ్రహ్మోత్సవాలు వివిధ వాహనాలతో అలరారుతుంటే అదే ప్రక్రియ జనవతి అసంఖ్యేయ కళ్యాణ గుణగణ అయినటువంటి అమ్మవారి యొక్క Bye bye. i love it. ఆదిశేషుడు అమ్మవారికి అంటే తయా సహాసీనం భోగిని అని చెప్పిన రీతిగా భగవంతుడు శ్రీదేవితో పాటు మహాలక్ష్మితో పాటు అక్కడ వేయించేసి ఉంటాడు తయా సహాసీనం సంప్రదాయం అందువల్ల ముఖ్యంగా ఈనాడు మనకు తిరుచానూరులో జరిగేటువంటి దివ్య నవ్య భవ్య బ్రహ్మోత్సవాల్లో రెండవ రోజు పద్మావతీదేవి పత్తి ఈశ్వరాయ నివేదితమని చెప్పిన రీతిగా మన యొక్క కరణ కళేబరములు అన్నీ కూడా ఆ భగవంతునికే సమర్పించాలి చిదచిద్విశిష్టం బ్రహ్మ ఏకమేవ తత్